నాగర్ కర్నూల్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోతుగంటి భరత్ ప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. గురువారం కలెక్టర్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోతుగంటి భరత్ ప్రసాద్ ఒక సెట్ నామినేషన్ పత్రాన్ని నాగర్ కర్నూల్ పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి ఉదయ్ కుమార్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో MP Pothuganti Ramulu, Kamareddy BJP MLA Venkata Ramana Reddy, BJP జిల్లా అధ్యక్షులు ఏలేని సుధాకర్ రావు, బీజేపీ నాయకులు జక్కా రఘునందన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
400 సీట్ల పైబడి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా అయిపోతున్నారు. ఆ 400లో నాగర్ కర్నూలు సీటు కూడా ఉంటుందనేది ప్రజల ఆశ. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచించుకొని అభివృద్ధి, దేశాభివృద్ధి, దేశరక్షణ, దేశ ధర్మం కోసం ఎవరైతే పాటుపడుతున్నారో ఇవాళ అటువంటి ప్రధానమంత్రి యావత్తు ప్రపంచంలోనే విశ్వగురుగా భారతదేశం ఉండడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి అనుచరుడుగా భరత్ ప్రసాద్ పోతుగంటి గారు ఇక్కడ నిలబడ్డారు. ప్రజలందరూ కూడా కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపి భరత్ ప్రసాద్ పోతుగంటి గారిని గెలిపించాలని, ఇక్కడ అభివృద్ధికి నాంది పలకాలని, ఇక్కడ దేశ ప్రధాని గారు తిరిగి ఇక్కడికి వచ్చినప్పుడు భరత్ ప్రసాద్ పోతుగంటి గారు పార్లమెంటు సభ్యుడిగా ఉంటూ ఇక్కడ అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో మేమందరం ఉన్నాము. ఈసారి మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలులో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా.